హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R Agriculture Lands YouTube channel. మనకు డంబార్ రోడ్డు కి అనుకొని మండల్ టౌన్కి జస్ట్ రెండు కిలోమీటర్లు మాత్రమే ముప్పై రెండు గుంటలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. ఇక్కడ ఈ వరమద్దు, అక్కడ ఆ వరమద్దు, ఇక్కడ ఈ వరమద్దు అండి. నాలుగు మూలలు ఉంటుంది. డబ్బా డబ్బా షేప్లో ఉంటుందండి. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది మనకి ఇది. మండల్ టౌన్ నుంచి రెండు కిలోమీటర్లు మాత్రమే. రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉందండి. జనగాం జిల్లా జనగాం జిల్లా నుంచి మనకి ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. హుస్నాబాద్ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు నూట పది కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. బాగుంది, ఒకే లెవెల్ ఉంటుందండి. గ్రౌండ్ వాటర్ బాగుంటే చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. బోర్ వేసుకుంటే పడుతుంది ఖచ్చితంగా. మనకు రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది.